ప్రభుకి మహిమ కలుగునుగాక. మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. మీరందరూ బాగుండాలని ప్రభు దగ్గర ప్రార్థన చేస్తూ మనస్ఫూర్తిగా ప్రభు మిమ్ములను ఆశీర్వదించాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నా. ఈ సమయంలో దేవుని వాక్యమును కొద్ది నిమిషాలు క్లుప్తముగా మనము నేర్చుకుందాం. సమీపము అనేటువంటి మాటను గూర్చి ఈ సందర్భంలో కొద్ది నిమిషాలు మనము నేర్చుకుందాం. ఏమి సమీపముగా ఉండాలి? ఎవరు సమీపముగా ఉండాలి? ఏ విధముగా సమీపముగా ఉంటే దేవుని మహిమను, దేవుని ఆశీర్వాదాన్ని, దేవుని యొక్క అభివృద్ధిని మనము కలిగి ఉంటామో దేవుని వాక్యములో నుండి అనేకమైన విషయాలను మనము నేర్చుకోవలసినటువంటి వారమై ఉన్నాం. నెంబర్ టూ, మొట్టమొదటగా దేవునికి మనము చాలా దూరముగా ఉన్నాం. దేవునికి చాలా దూరముగా ఉన్నటువంటి మనలను ఆయన సమీపస్తులుగా, సమీపముగా ఉన్నటువంటి వారినిగా చెయ్యడానికి ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క రక్తము వలన ఆయనకు మనలను సమీపముగా దగ్గరగా చేసుకొని ఉన్నాడని ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక, ఎఫెసీ పత్రికలో రెండవ అధ్యాయము పదమూడవ వచనములో దూరస్తులైనటువంటి మనలను, దూరముగా ఉన్నటువంటి మనలను, అది దేవునికి దూరముగా అయి ఉండి ఉండవచ్చు, లోకానికి దగ్గరగా, పాపానికి దగ్గరగా, లోక సంబంధమైన విషయాలకు దగ్గరగా ఉన్నటువంటి మనలను ఆయన చాలా సమీపముగా ఉండేటట్లుగా ఏర్పరచుకొనినటువంటి దేవాతి దేవుడు. అది కేవలము ప్రభువైన యేసు క్రీస్తు యొక్క రక్తము వలన ఆయన మనలను సమీపస్తులుగా, దూరస్తులుగా ఉన్నటువంటి మనలను ఆయనకు సమీపస్తులుగా మనల్ని చేర్చుకున్న దేవాతి దేవుడు. నెంబర్ టూ, రెండో విషయంలోనికి మనం వచ్చేసేసరికి రెండో విషయంలోనికి వచ్చేసేసరికి రెండోది, సమీపముగా ఉండవలసినటువంటి నీవు చాలాసార్లు మానేసే వ్యక్తిగా ఉన్నావు, మానుకునే వ్యక్తిగా ఉన్నావు. అది గుడికే కావచ్చు, ప్రార్థనకే కావచ్చు, ఆత్మీయతకే కావచ్చు, అన్ని విధాలుగా దేవుని ఆత్మీయమైన స్థితిగతుల్లో దూరముగా ఉండే వ్యక్తివిగా నీవున్నావు. అందుకే కొందరు మానుకొనినట్లుగా నీవు మానుకోవలసిన అవసరము లేదు. హల్లెలూయా.
చెప్పండి యథార్థంగా. కొందరు మానుకొనినట్లుగా మీరు మానుకోవలసిన అవసరము లేదు. ప్రభు నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నీవు కావాలని ఏర్పరచుకున్నాడు. నీ కొరకు ప్రాణం పెట్టాడు, రక్తాన్ని చిందించాడు, నీ కొరకు తన విలువైన రక్తధారలను ప్రోక్షించాడు, నిన్ను కన్నాడు, కొన్నాడు, ఏర్పరచుకున్నాడు, పరిశుద్ధపరిచాడు. నిన్ను ప్రేమించిన వాడు ఆయన. అందుకే మనుషులను బట్టి కొందరు మానుకొనినట్లుగా నీవు మానుకునే వ్యక్తివిగా ఉండకూడదు. ఈ మాట ఎక్కడ వ్రాయబడి ఉంది అంటే హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పదియవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం, ఇరవై ఐదవ వచనం. హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం, ఇరవై ఐదో వచనములో కొందరు మానుకొనినట్లుగా మీరు మానుకోబాకండి. దూరస్తులుగా ఉన్నటువంటి మనలను ఆయన సమీపస్తులుగా మార్చాడు. కానీ మనము మానుకునే వ్యక్తులముగా ఉన్నాం. కొందరిని బట్టి పోల్చుకోవద్దు. కొందరిని బట్టి నిన్ను నీవు వాళ్ళలా ఉన్నారు, వీళ్ళలా ఉన్నారు, నేనెందుకు పరిశుద్ధంగా ఉండాలి, నేనెందుకు ప్రార్థన కలిగి ఉండాలి, నాకు చేత కాదా, నేనుండలేనా, అందరిలాగా నేనుంటాను అంటే కుదరదు. అందరికంటే నీవు దేవుని దగ్గర ప్రత్యేకముగా ఉండవలసిన వ్యక్తివై ఉన్నావు. హల్లెలూయా. ఈ రోజున మానుకునే సంఖ్యలో ఉన్నావేమో, గుడి మానేస్తున్నావేమో, దేవునికి దూరముగా ఉన్నావేమో, నీ ఆత్మీయ స్థితి ఏమీ బాగోలేదేమో. యథార్థంగా చెప్పు, ఇంతకుముందు ఎంత సమయం ప్రార్థన చేసేదానివి, ఎంత సమయం ప్రార్థించేవాడివి? సమయం దొరికితే ప్రభు పాదాల దగ్గర పడి ప్రార్థించడానికి ఇష్టపడే నీవు ఈ రోజున ప్రార్థన అంటే బద్ధకమేస్తుంది, ప్రార్థన అంటే వెనకబడిపోతున్నావు, మందిరం అంటే వెనకబడిపోతున్నావు, ఇంట్రెస్ట్ సరిగా చూపించట్లేదు. కానీ నీ కొరకు ఆయన వేచి ఉన్నాడు, ఎదురు చూస్తున్నటువంటి వాడై ఉన్నాడు. నిన్ను నన్ను ప్రేమించే దేవుడు ఆయన గొప్ప కార్యాలు మన బ్రతుకులో జరిగించే దేవాతి దేవుడై ఉన్నాడు. అందుకే కొందరు మానుకునిన సంఖ్యలో నీవు నేను ఉండే వ్యక్తులముగా ఉండొద్దు, ఆ మాటే చెప్పొద్దు. కొందరితో పాటు మనల్ని పోల్చుకోవద్దు. ఒకళ్ళు అన్నం తింటే మన కడుపు నిండిద్దా? మనం తింటే మరొకరి కడుపు నిండిద్దా? లేదు కదా.
ఎవరి కడుపు వాళ్ళది, ఎవరి ఆకలి వారిది, ఎవరి దాహం వాళ్ళది, ఎవరి దప్పిక వాళ్ళది. ఒకళ్ళని చూసి ఎందుకు కంపేర్ చేసుకోవడం, పోల్చుకోవటం? దేవునిని బట్టి పోల్చుకో. నీ ఆత్మీయ స్థితిగతులు మెరుగుపరచబడులాగున ప్రభు వైపు చూడవలసిన వ్యక్తివై ఉండాలి. ప్రభుకి మహిమ కలుగునుగాక. ఈ మాటలు వింటున్న నీకు దీవెన ఆశీర్వాదము కలుగునుగాక. నెంబర్ త్రీ, మూడోది ఒక మాటను జ్ఞాపకం చేసి నా మాటలు ముగిస్తాను. ఏంటి ఆ మాట అంటే, ఫైనల్గా చివరిగా మరి ఆయన చెప్తున్నాడు, ప్రభు రాకడ చాలా సమీపముగా ఉన్నది. హల్లెలూయా. ఎలా ఉన్నది చెప్పండి? ప్రభు రాకడ చాలా సమీపముగా ఉన్నది. ఓ గుడికి వచ్చిన దగ్గర నుంచి మాటలు వింటున్నారు, అందరూ అదే చెప్తున్నారు, ప్రతి పాస్టర్ అదే, రాకడ దగ్గరగా ఉంది, రక్షణ పొందాలి, మారుమనసు పొందాలి, విశ్వాసం కలిగి ఉండాలి. ఎప్పటి నుండో ఈ మాట వింటన్నా అని అని ఒకవేళ నువ్వు నిర్లక్ష్యాన్ని కలిగి ఉన్నావేమో, నిర్లక్ష్యాన్ని చూపిస్తున్నావేమో, ఆ నీలో ఉన్న నిర్లక్ష్యం, నాలో ఉన్న నిర్లక్ష్యం పోవడానికే ఇకనైనా మారతారేమో, ఇకనైనా మారు మనసు వస్తుందేమో, ఇకనైనా తెలుసుకుంటారేమో, ఇకనైనా విశ్వాసం ఉంచుతారేమో అని దేవుడు వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఆ యొక్క ఆయన మన కొరకు ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఆయన రాకడ రానియకుండా ఆయన ఎదురు చూస్తున్నాడు. ఇంకా మారు మనసు, రక్షణ అనుభవం, ఇంకా నన్ను పరిపూర్ణంగా తెలుసుకుంటారు, ఆత్మీయతలో ఎదుగుతారు, అభివృద్ధి పరచబడతారని ఆయన ఎదురు చూస్తూ నీ కొరకు నా కొరకు ఆయన వెయిటింగ్ చేస్తున్నాడు, మారు మనసు కొరకు, రక్షణ కొరకు. అందుకే చెప్తున్నాడు, ప్రభు రాకడ మనకు సమీపముగా, అంటే చాలా దగ్గరగా ఉంది. అందుకే సూచనలు జరుగుతున్నాయి, వాతావరణం మారిపోయింది కదా, అలవాట్లు మారిపోతున్నాయి, పద్ధతులు మారిపోతున్నాయి, ప్రకృతి కూడా మారిపోతుంది. దేవుని రాకడ చాలా దగ్గరగా ఉంది. మరణాలు వింటున్నాం, ఎన్నో ఎన్నో ఘోరాలు, ఎన్నో అగత్యాలు, అయ్యో ఎక్కడో చూసాము అనుకుంటే మన కళ్ళ ముందు ఎన్నో ఎన్నో జరుగుతూ ఉంటే కొన్నిసార్లు భయము, వణుకు, ఆందోళన కలుగుతుంది. దానికి సూచన ఏంటో చెప్పమంటారా? దానికి ఆనవాలు ఏంటో చెప్పమంటారా? దానికి నిదర్శనం ఏంటో చెప్పమంటారా? ప్రభు రాకడ సమీపముగా ఉంది. సమీపముగా ఉన్న రాకడలో ఎత్తబడే గుంపులో, ఎత్తబడే సంఘములో మేఘము ఎక్కగలిగిన మహిమను నీవు కలిగి ఉండాలి. ఆత్మీయత కలిగి ఉండి ఆధ్యాత్మికంగా బలపరచబడి, స్థిరపరచబడి ఆయన సన్నిధిలో ముందుకు నడిపించబడేటువంటి వ్యక్తులముగా ఉండాలని ప్రేరేపింపబడుతూ ప్రార్థనా పూర్వకముగా మన ఆత్మీయ జీవితాన్ని మెరుగుపరుచుకొని, బలపరచబరుచుకొని, మనల్ని మనము దేవుని దగ్గర స్థిరపరుచుకొని ఆయన రాకడ వరకు నమ్మకమైనటువంటి సంఘముగాను, నమ్మకమైన కుమారుగాను, నమ్మకమైన కుమార్తెగాను, నమ్మకమైన యవన బిడలముగాను, నమ్మకమైనటువంటి పిల్లలుగాను మనము మార్చబడినప్పుడు ఆయన రాకడ సమీపముగా ఉన్నది గనుక సమీపముగా నీవు దేవునికి దగ్గరగా ఉంటే వెంటనే ఎత్తబడే గుంపులో నీవు కూడా చేర్చబడతావు. ఆ గొప్ప అవకాశాన్ని ప్రభు మనకు అనుకూలపరిచి అనుగ్రహించాడు. కనుక అట్టి సమయాన్ని పోగొట్టుకోవద్దు. సమయాన్ని సద్వినియోగపరుచుకొని వాక్యానికి లోబడి దూరముగా ఉన్న మనల్ని యేసు రక్తము సమీపంగా చేసింది. Number one. Number two, రెండోది ఏంటంటే కొందరు మానుకునినట్లుగా మీరు మానుకోబాకండి. మీరు దేవునికి సమీపముగా ఉండవలసిన వ్యక్తులముగా మనము బ్రతుకుదాం. నెంబర్ త్రీ, మూడోది కూడా చెప్తూ వచ్చాను, ప్రభు రాకడ సమీపముగా ఉన్నది. ఇంటిలో ఒక్కళ్ళు ప్రార్థన చేస్తే సరిపోదు, భార్య చేయాలి, భర్త చేయాలి, పిల్లలు చేయాలి, కుటుంబం అంతా చేయాలి. ఒకళ్ళు తింటే ఇంటి వాళ్ళందరూ కడుపు నిండుతుందా? లేదు కదా. అలాగే భక్తి విషయంలో ఎవరిని వారం, ఎవరికి వారం మరి మనల్ని మనం ఆత్మీయతలో పెంపొందు చేసుకున్నట్లుగా బలపరచబడి ముందుకు నడిపించబడదాం. God bless you. అలాంటి మరి ఎత్తబడి సంఖ్యలో మనము కూడా లిఖితము చేయబడదాం. దేవుడి మాటలు ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. మీ అందరికీ ప్రైజ్ లార్డ్. చిన్న ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమ కలిగిన మా యేసు ప్రభువా, ఒకప్పుడు మేము దూరముగా ఉన్నాం నీకు, వాక్యానికి, ప్రార్థనకు, ఆత్మీయతకు, సంఘానికి, సమాజానికి, ఆలోచన బట్టు, పాపాలను బట్టు, మాకున్న వ్యక్తిగత సంబంధాలను బట్టు, లేదా నిన్ను ఎరగక రక్షణ పొందక మేము చాలా దూరముగా ఉన్నాం. కానీ ఈ రోజున దూరముగా ఉన్న మమ్ములను సమీపస్తులుగా, నీ ప్రజలుగా, నీ బిడ్డలుగా, నీ కుమారులుగా మమ్మల్ని ఏర్పరిచి చేసినందుకు వందనాలు. అనుకూలపరచండి. నీ రాకడ వచ్చునుగాక. ఎత్తబడే సంఖ్యలో మేము కూడా లెక్కించబడదుముగాక. అనుకూలపరిచి స్థిరపరచబడండి. అన్ని విషయాల్లో మహిమ. ఈ దృశ్యాన్ని చూసిన ప్రతి వారిని, వారిని వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించి బలపరచండి. అయ్యా, మీ శక్తితో నింపి మీరే మహిమ తెచ్చుకొనమని మహిమ పొందుకోమని ఏసు నామమున అడుగుచు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you. Praise Lord. మీ అందరికీ వందనాలు. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే మరి కామెంట్ చేయండి, బాగోలేదు అని. పర్లేదు, నో ప్రాబ్లం. అంతేకాదు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏమైనా విషయాలుంటే కామెంట్లో చెప్పండి. God bless you. మీకోసం నేను ప్రార్థిస్తున్నాను. మా పరిచర్య కొరకు కూడా ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.